Sir and madam నమస్తే, welcome to Golden Nest Builders Kurnool. మన కర్నూలు నంద్యాల రోడ్లో పుల్లారెడ్డి కాలేజ్ బ్యాక్ సైడ్ ఒక ప్లాట్ సేల్కి వచ్చిందండి, ఫార్టీ ఇంటూ సిక్స్టీ సైజులో. ఇది వచ్చేసి north facing plot and location కూడా చాలా నియరెస్ట్ ఉంటుందండి. కాలేజ్ పక్కన ఒక వే ఉంటుంది, ఆ వేలో వెళ్తే మీకు విజ్ఞాన పీఠం స్కూల్ ఉంటుంది. ఆ స్కూల్కి ఆపోజిట్లోనే ఈ యొక్క ప్లాట్ సేల్కి ఉందండి. ఎగ్జాక్ట్ రోడ్డుకి జస్ట్ సెకండ్ ప్లాట్ అవుతుంది. అక్కడంతా కూడా మీకు సిమెంట్ రోడ్డు అదంతా కూడా ఫామ్ అయింది, మీరు అంతా అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ పక్కన కూడా ప్లాట్ కన్స్ట్రక్షన్ కోసం పునాది వేసి ఉన్నారు. దీని పక్కన ప్లాటే సేల్కి ఉందండి. నలభై ఇంటూ అరవై సైజులో ఈ యొక్క ప్లాట్ ఉంది. దాదాపుగా ఐదున్నర సెంట్లు అవుతుంది. ప్లాట్ యొక్క ధర వచ్చేసి సెంటు పదకొండు లక్షల రూపాయలు చెప్పి ఉన్నారండి. ఏదైనా ప్రైస్ మనం కట్టే పేమెంట్ని బట్టి నె నెగోషియేషన్ చేసుకోవచ్చు అని చెప్పి చెప్పినారు. మెజర్మెంట్ పరంగా మంచి మెజర్మెంట్ అండి, forty into sixty size. And facing కూడా చాలా మంచి ఫేసింగ్, నార్త్ ఫేసింగ్ ప్లాట్ అండి. అండ్ రేటు కూడా ఏరియాలో నడుస్తున్న ప్రైస్ వాళ్ళు చెప్పి ఉన్నారు. సెంటు పదకొండు లక్షల రూపాయలు చెప్పినారు. ఓవరాల్గా five and half cent plot కాబట్టి ఏదైనా పేమెంట్ కట్టే షెడ్యూల్ని బట్టి పే మనకు ప్రైస్ కూడా కొంచెం తగ్గించుకునే అవకాశం కూడా ఉంటుంది. మీకు డైరెక్ట్గా ఓనర్ గారితోనే సిట్టింగ్ ఉంటుందండి. ప్లాట్ మీకు నచ్చినట్టయితే డైరెక్ట్ ఓనర్తో కూర్చొని డాక్యుమెంటేషన్ అన్నీ చెక్ చేసుకొని ప్లాట్ ఫైనల్ చేసుకోవచ్చు. ఇంకా డాక్ ప్లాట్ సంబంధించిన ఇంకేమైనా వివరాలు తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయగలరని కోరుతున్నాను. Thank you so much అండి.